హాయ్ అండి, అమ్మ చేతి కమ్మనైన వంటకు స్వాగతం. ఈరోజు నేను చేయబోయే రెసిపీ చింతకాయ చేపల పులుసు అండి. ముందుగా అయితే నేను చింతకాయలు శుభ్రంగా వాష్ చేసుకుని ఒక గిన్నెలో పెట్టుకున్నాను. అలాగే 2 గ్లాసెస్ వాటర్ పోసేసి పొయ్యి వెలిగించుకుని పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయితే ఉడికించేసుకోవాలి. ఇక ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకుని 2 ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకున్నానండి. అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇక స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టాలి. కడాయి పెట్టిన తర్వాత 3 to 4 tablespoons oil అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసుకున్నాను. తర్వాత 2 పచ్చిమిరపకాయలని కూడా వేసుకుంటున్నాను. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకేనండి, ఆనియన్ పేస్ట్ అయితే చక్కగా గోల్డెన్ బ్రౌన్ అయితే వచ్చేసింది. ఇప్పుడు శుభ్రంగా నీట్గా కడిగేసుకుని ఉంచుకున్న చేప ముక్కలను అయితే ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్తో వాటర్ తీసుకొని వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసిన తర్వాత మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూద్దామండి. చూసారా, చేప ముక్కలకి ఉప్పు కారం అనేది చక్కగా పడుతుంది. ఈ విధంగా చేస్తాను. చేపల కూరని ఎప్పుడు గరిటె పెట్టి కలిపేస్తూ ఉండకూడదండి, ముక్క అనేది విరిగిపోతుంది. ఎప్పుడైనా సరే మనం దాన్ని ఈ విధంగా చేస్తూ ఉంటేనే ముక్క అనేది విరగకుండా ఉంటుంది. ఇప్పుడు ముందుగా నేను ఉడికించి పెట్టుకున్న చింతకాయల నుండి రసం అయితే తీస్తానండి. ఇప్పుడు ఈ రసాన్ని అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు 2 కరివేపాకు రెబ్బలను కూడా వేసేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు ఇలానే మూత పెట్టకుండా బాయిల్ చేసుకోవాలండి. నేను ముందుగా సాల్ట్ అయితే యాడ్ చేశాను కదండి, ముక్కలు పట్టడానికి అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఉప్పు అనేది ఇప్పుడే సరి చూసుకొని మనం యాడ్ చేసుకోవాలండి. దీనికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇక మూత పెట్టేసి ఒక 5 నుంచి 6 నిమిషాలు అయితే ఉడకనిచ్చేసుకోవాలి. ఇక పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఇక పులుసు అనేది దగ్గర పడిందో లేదో ఒకసారి చూస్తానండి. ఇంతేనండి, పులుసు అనేది రెడీ అయిపోయింది. చింతకాయ చేపల పులుసు అనేది చాలా బాగుంటుందండి. ఇప్పటివరకు ఎవరు ట్రై చేయకుండా ఉంటే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి, ఇక ఎప్పుడూ వదిలిపెట్టలేరు. ఓకేనండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.